Hello dear Pragna family, ఈరోజు డిఫరెంట్గా మనం కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రాక్టీస్ చేద్దాం. మనం డే టు డే లైఫ్లో రొటీన్గా యూజ్ చేసే కొన్ని సెంటెన్సెస్ ఉంటాయి కదా, వాటిల్ని ఇప్పుడు తెలుగు టు english ఎలా చెప్పొచ్చో చూద్దాం. నేను తెలుగులో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను సార్, ఇంగ్లీష్లో ఆన్సర్స్ చెప్తూ ఉంటారు.
Yes. Okay.
అయితే మధ్యలో పాజ్ తీసుకుందాం సార్, ఈ లోపు వాళ్ళు కూడా అక్కడి నుంచి ప్రాక్టీస్ చేస్తారు.
Very good. Yeah.
Okay, yes, now will see. ఆమె చాలా ఆ, దురుసైన మాటలు, హార్ష్ మాటలు యూజ్ చేసింది అనాలి.
చూడండి, స్పీక్, టాక్ కాకుండా ఇక్కడ అట్టర్.
ఉమ్.
అట్టర్ అంటే ఆ, పలుకుట అని అర్థం.
ఉమ్. ఓకే, ఉచ్చరించడం.
ఓకే, she ఉచ్చరించుట, ఓకేనా?
ఓకే. ఉమ్, ఉమ్,
పలుకుట. She uttered some harsh words. She uttered some harsh words. Okay, ఆమె చాలా దురుసైన మాటలు ఆమె పలికింది. లేకపోతే ఆ, ఇలా కూడా అనొచ్చు, మీరు అతని పేరు ఎత్తొద్దే, please don't utter his name, don't utter his name. ఇంకొకసారి ఆ మాట ఎత్తొద్దే, don't utter the word again, don't utter the word again. Utter, utter. Okay, అలా ఉపయోగిస్తాం.
ఉమ్. అట్టరంటే ఉచ్చరించడం, పలకడం అనే మాటల్లో.
Yes.
Yes sir. Okay, ఆమె మానసికంగా బాలేదు, ఆమె మానసికంగా సౌండ్ కాదు అని చెప్తాం. ఎలా చెప్పాలి సార్ దాన్ని?
ఎస్, మానసికంగా బాగోలేదు. ఓకే, మతి ఆ, స్థిమితం ఉంది.
ఆ,
ఓకే, మెంటల్లీ అన్సౌండ్ అని చెప్పొచ్చు.
Okay
Okay, she is mentally unsound. Okay, so అంటే ఆమె మానసికమైన పరిస్థితి బాగోలేదని. ఓకేనా? అదేవిధంగా శరీర లోపం ఉంటే హ్యాండిక్యాప్డ్ అని కాకుండా physically challenged. She is physically challenged or he is physically challenged. Okay, physically challenged అంటే మ్, అతనికి శారీరకంగా లోపం ఉంది అన్నప్పుడు ఉపయోగిస్తాం physically challenged. Okay, yes.
Okay, next question. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి అనాలి.
యా.
ఎలా అంటాం? ఒకసారి ట్రై చేయండి, ఆలోచించండి మీరు. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, ధరలు చాలా ఎక్కువ అయిపోతున్నాయి, పెరుగుతున్నాయి అన్నప్పుడు.
Prices are soaring up. Okay, prices are soaring up అంటే దాని అర్థం ఏంటంటే ధరలు ఆ మిన్నంటుతున్నాయి లేకపోతే ఆకాశాన్ని అంటుతున్నాయి అన్నప్పుడు ఉపయోగిస్తాం.
ఎస్పెషల్లీ ఇప్పుడైతే గోల్డ్ ప్రైసెస్ అన్నీ.
Hmm. అవును.
But anyhow, yes sir. ఆమె ఒక కునుకు తీసింది అని చెప్పాలి. ఎలా చెప్పచ్చు? కునుకు తీయడాన్ని ఏమంటాం?
యా.
ఒకసారి ఆలోచించండి. నేను ఒక కునుకు తీశానండి, అతను ఒక కునుకు తీశాడు అంటాం. ఎలా?
సో యాక్చువల్గా షార్ట్ స్పాన్ ఆఫ్ టైం అంటే దాని అర్థం, ఓకే, చాలా తక్కువ వ్యవధిలో, అంటే పది పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాల లోపు అయితే నాప్ అనొచ్చు. Okay, yeah, she took a nap, okay, this afternoon అలా అనొచ్చు.
um, um,
అలా కాకుండా సియస్టా యాక్చువల్గా ఎప్పుడు ఉపయోగిస్తారంటే అది ఆఫ్టర్ మీల్, భోజనం చేసిన తర్వాత ఆఫ్టర్నూన్.
ఉమ్,
ఓకేనా? అది అప్పుడు తీసుకునే రెస్ట్ని బట్టి మనము అప్పుడు కూడా అది కూడా నిద్రపోవటే, కానీ యాక్చువల్గా ఏంటంటే అది కొద్దిగా లాంగ్ టైం ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఓకే, అంటే ఒక half an hour to two hours లోపు తీసుకునే దాన్ని మనము సియస్టా అనొచ్చు. అది క్యాజువల్గా మనం ఆఫ్టర్నూన్ తీసుకుంటాము, ఓకే, సియస్టా అంటాము. కానీ రోజులో ఎప్పుడైనా సరే కునుకు తీయడాన్ని నాప్ అనొచ్చు.
Okay, take a nap.
Yeah yeah take nap.
Take a nap. Yes
Yes, I took nap just now. Okay, I have taken a nap just now.
sir. Next question.
Yeah,
Okay, అతను భయంతో వణికిపోయాడు అనాలి. భయంతో వణికిపోవడం వణికిపోవడం ఎలా చెప్పచ్చు?
సింపుల్గా ఎలా చెప్పొచ్చు అంటే he shook with fear. ఓకేనా? He shook with fear.
హ్మ్.
అతను భయంతో వణికిపోయాడు లేకపోతే కంపించిపోయాడు అన్న సందర్భంలో ఉపయోగిస్తాం.
హ్మ్.
He shook with fear.
హ్మ్.
Yes
భయంతో వణికిపోవడం అంటే చిన్నప్పుడు పేరెంట్స్ కొట్టినప్పుడు భయంతో వణికిపోయేవాళ్ళం మన జనరేషన్.
yes
but ఈ జనరేషన్ కిడ్స్ కొట్టడమా అసలు ఫస్ట్నే లేదు ఈ మధ్య కాలంలో.
అవును,
అయితే పిల్లల్ని పెంచడం చాలా కష్టం అండి అనాలి. పిల్లల్ని పెంచడం అంత ఆషామాషి విషయం ఏం కాదు. పిల్లల్ని పెంచడం అనేది అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టమైన విషయం. ఎలా చెప్పొచ్చు పిల్లల్ని పెంచడం చాలా కష్టమైన విషయం?
వాళ్ళు ఆలోచిస్తారా?
ఉమ్.
ఓకే, వాళ్ళు ఆలోచిస్తున్నారు ఆల్రెడీ.
పెంచి పోషించడాన్ని ఏమంటాం? పిల్లల్ని పెంచి పోషించడం, పెంచి పోషించడం.
Yes, bringing up children is a tough task.
um. Okay,
Bringing up children అంటే పిల్లల్ని నిజంగా పెంచడం, వాళ్ళని ఓకే పోషించడం అనేది అది చాలా టఫ్ టాస్క్.
పోషించ ఉమ్.
చూడండి, హెర్క్యులన్ టాస్క్ అంటారు చూడండి, చాలా కఠినమైన పరీక్ష అన్నట్టు.
ఉమ్.
నిజంగా చాలా కఠినమైన పరీక్షనండి ఈ ఈ జనరేషన్లో పిల్లల్ని పెంచడం కదా.
అవును. ఉమ్.
Bringing up children is a tough task.
Yes sir. అతను కావాలనే నన్ను ఇన్సల్ట్ చేశాడండి. కావాలనే అని అంటూ ఉంటాం కదా, కావాలనే, ఉద్వేషపూర్వకంగా, ఇలాంటి ఎలా చెప్పచ్చు?
ఉద్దేశపూర్వకంగా. He purposefully insulted me. He purposefully అంటే ఉద్దేశపూర్వకంగానే అతను అనుకునే నన్ను ఇన్సల్ట్ చేశాడు, నన్ను అవమానపరిచాడు అని చెప్పడానికి he purposefully insulted me అనొచ్చు.
ఓకే, Yes sir.
Yeah,
అతను ఆ పోస్ట్కి అర్హుడు కాదు అని చెప్పాలి. అర్హత కలిగి ఉండడాన్ని ఏం వర్బ్ యూజ్ చేయొచ్చు సార్ అసలు? అంటే అర్హత కలిగి ఉండడాన్ని ఏ వర్డ్తో సూచిస్తాం?
eligible.
Um.
Okay, he is not eligible for the post.
Um.
He is not eligible for the post. ఆ పోస్ట్కి అతను అర్హుడు కాడు అని చెప్పొచ్చు.
ఉమ్. ఆ.
ఎలిజిబుల్ అనేది ఏంటంటే అర్హత ఉంటే అప్పుడు ఉపయోగించే మాట ఎలిజిబుల్.
ఓకే.
యా,
ఉమ్. ఆమె నాకు చిరాకు తెప్పిస్తుందండి అనాలి. ఇలా చిరాకు తెప్పించడానికి ఒక మంచి ఫ్రేజ్ ఉంటుంది sir. Um.
she drives me crazy. She drives me crazy. She drives me crazy అంటే ఆమె ఎప్పుడు కూడా నన్ను విసుగు పుట్టిస్తుంది, చిరాకు రప్పిస్తుంది అన్న సందర్భంలో ఉపయోగిస్తాం.
ఉమ్. Okay.
She drives me crazy.
Um.
Yeah
Okay, ఆ టీవీ నాయిస్ అంతా కూడా ఆ టీవీ అంత పెద్ద వాల్యూమ్లో పెట్టి వింటున్నాం అనుకోండి, అప్పుడు అంటాం that T V volume okay is driving me crazy. అది నన్ను చాలా ఇబ్బంది పెడుతోంది, చాలా విసుగు తెప్పిస్తోంది అని చెప్పినప్పుడు ఇలా యూజ్ చేయొచ్చు కదా.
yeah
Yes sir. ఆమె ఆ వంకతోనే, లేకుంటే ఆ సాకుతో, ఆ వంకతో, ఈ వంకతో అని అంటూ ఉంటాం. ఈ వంకతోనే ఆమె తొందరగా వెళ్ళిపోయిందండి, ఈ వంకతో ఆమె తొందరగా వెళ్ళిపోయింది, ఎలా చెప్తాం వంకతో?
వంకతో అని చెప్పడానికి సింపుల్గా on this pretext.
Um.
ఆన్ this pretext అని చెప్పొచ్చు.
ఈ వంకతోనే.
Okay, she left from here on this pretext.
Hmm.
ఆమె ఈ వంకతోనే వెళ్ళిపోయిందండి అని చెప్పొచ్చు.
హ్మ్.
ఆన్ this pretext అంటే ఆమె ఈ వంకతోనే ఇక్కడికి రాలేదు. Okay, she didn't come here on this pretext. ఏదైతే వంక చెప్తున్నారో ఆ వంక చెప్పేటప్పుడు ఆన్ this pretext అనేది ఉపయోగించవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. చాలా సందర్భాల్లో ఏదన్నా చూసినప్పుడు మన నోరు ఊరిపోతూ ఉంటుంది. ఐస్ క్రీమ్ నా నోరు ఊరిపోయేలా చేస్తుంది. ఓకే, ఐస్ క్రీమ్ చూస్తే నాకు నోరు ఊరిపోతుంది. ఇలా ఎలా చెప్తాం సార్ నోరు ఊరడం?
Yeah, mouth waters.
హ్మ్.
Okay, if I see biryani my mouth waters.
హ్మ్.
If I see ice creams my mouth waters.
హ్మ్. హ్మ్.
Okay, so mouth watering అంటారు చాలా మంది, చూసారు కదా. ఎస్, మౌత్ వాటర్స్ అనేది ఏంటంటే ఆ నోరు ఊరుతుంది అన్న సందర్భంలో ఉపయోగిస్తాం మౌత్ వాటర్స్ అన్నమాట.
అవును సార్. హ్మ్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మన క్లాస్. మరి ఇటువంటి క్లాసెస్ కావాలంటే మర్చిపోకండి. ఆఫ్లైన్ అయితే మనకి అమీర్పేట్లో మెట్రో స్టేషన్ దిగిన వెంటనే అన్నపూర్ణ బ్లాక్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. అదేవిధంగా ఆన్లైన్ కావాలంటే మాత్రం morning, afternoon and evening, okay, మూడు పూట్ల కూడా ఆన్లైన్ సెషన్స్ ఉన్నాయి. చూడండి, ఈ కనిపించే నంబర్స్కి మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఓకే, సో ఇంకా మీకు బుక్స్ కావాలని, లేకపోతే ఈ ప్రజ్ఞా బుక్స్ కానీ, లేకపోతే ఆడియోకి సంబంధించి మన కోర్స్ అంతా కూడా మొత్తం అన్ని క్లాసెస్, అన్ని స్ట్రక్చర్స్ మొత్తం అన్ని కూడా మేము ఆడియో రూపంలో ఇచ్చాము. ఆ ఆడియో రూపంలో కావాలనుకున్నా సరే మన Pragna spoken English institute మీకు ఆ యాప్ ఉంటుంది. అది మీరు ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకుని మీరు దాంట్లో ఎప్పుడైనా సరే వినే విధంగా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరి సెషన్ ఎలా ఉందో మీరు మాకు తెలియచేయండి. ఓకే, మరొక క్రొత్త సెషన్తో మళ్ళా మీ ముందుకు వస్తాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.